ఓయ్. ఏందన్నా
అసలు మేము లేదు ఊరుందా?
ఇది నిజమేలన్నా. ఎందుకంటే సాకల వారు చల్లని వారు, అందుకని ప్రతి ఒక్క పనికి ముందు మిమ్మల్ని ఉంచుతారులే.
అది ఆ సీరున్నాడు చూడు, ఏ సీరు కొడుతున్న పోలాయన.
చేసాను.
ఆ సీరు ఎవరు అనుకున్నా?
ఎవరు అట్టనా?
మా అయ్యగుడే.
అయ్యి
అయినా అసలు రామాయణం రామాయణం తెలుసా నీకు? రామాయణం తెలుసా?
నువ్వు చెబితే కదా నాకు తెలిసేది, నువ్వు చెబితే కదండి నాకు తెలిసేది.
సీతమ్మను అడిగి పంపింది ఎవరు?
ఎవరు? రాముల వారు. రాముల వారు రాముల వారా?
పక్కన బాబు చేయవలసిన అనుకున్నావు.
ఏందన్నా సీతమ్మని అడిగి పంపించింది రాముల వారేగా?
ఏ రాములు వారా ఇచ్చాడా?
ఇచ్చాడు.
సీతమ్మని అడిగి పంపింది మేము.
మంచి పనే చేశారయ్యా మహాతల్లి సీతమ్మ వారిని మీరే నాయన పంపించింది.
మరి ఏందనుకున్నావు?
అయ్యో
అసలు అక్కడ మాట ఇక్కడ, ఇక్కడ మాట అక్కడ, ఐదు మాట ఇట్లు, ఇటు మాట ఇట్లు చెప్పుకునేది మేమే.
ఓహో,
ఆ మరి బట్టలకు పోయినప్పుడల్లా ఊరుకుంటావా? ఏదైనా మాకు తెలియాల.
ఈ ఇంట్లో ఆ ఇంట్లో
ఆ ఇంట్లో ఈ ఇంట్లోకి, వీళ్ళ వాళ్ళ ఇంట్లోకి చెప్పేది ఎవరు?
అట్ట చేసి పంపించారా సీతమ్మ వారిని?
అసలు ఏడ ఏడున్నావు నువ్వు అసలు?
మంచోడేదయ్యా.